భక్తులతో కిటకిటలాడిన శ్రీ భోగా నంజుండేశ్వర స్వామి ఆలయం. మాస శివరాత్రి సందర్భంగా పుంగనూరు పట్టణంలోని శివాలయాల్లో భక్తుల రద్దీ నెలకొంది. స్థానిక మున్సిపల్ బస్టాండులో శ్రీ భోగా నంజుండేశ్వర స్వామి ఆలయంలో లింగానికి ఏక రుద్రాభిషేకం నిర్వహించి బిల్వార్చన, పుష్పార్చనలు నిర్వహించారు. ధూప దీప నైవేద్య సమర్పించిన తర్వాత అర్చకులు భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు.
ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, వినాయకనే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, ప్రియాయ నమః, సర్వదాయ నమః, త్రయమూర్తే నమః, సర్వజ్ఞానే నమః, పరమాత్మే నమః, శుద్ధజలేస్తామవిషాయ నమః, అగ్నిపతః గిరీశాయ నమః, నమః, జంగభూతాయ నమః, ఉద్గవే నమః, గిరిధ్వననే నమః, గిరిప్రియాయ నమః, నమః, జనకాయ నమః, చారిత్రమాయ నమః, రుద్రాయ నమః, బుధపతే నమః, స్థానవే నమః, ప్రబుద్ధాయ నమః, దిగంబరాయ నమః, అష్టమూర్తే నమః, అనేకాత్మనే నమః, స్వాతికాయ నమః, శుద్ధ విగ్రహాయ నమః, చరుతాయ నమః, స్వామి నమః. నామపూజాం సమర్పయామి. హర ఓం త్రిజలం గుణాకారం నేత్రం జయాయ త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం శ్రీ భోగనంజుండేశ్వర స్వామియే నమః. కర్పూర సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఓం శ్రీ భోగనంజుండేశ్వర స్వామి నమః. కర్పూరానంద నీరాజనం సమర్పయామి. మధ్యే మధ్యార్తిం సమర్పయామి. నంజుండేశ్వరాయ విద్మహే పార్వతీనాథాయ ధీమహి తన్నో భోగనంజుండేశ్వర ప్రచోదయాతి. కర్పూరానంద మంగళ నీరాజనం సమర్పయామి. దేవం కర్పూరం కొంచెం.
పుంగనూరు విద్యుత్ శాఖ టౌన్ ఏఈగా ఉమామహేశ్వరరావు సోమవారం బాధ్యతలు చేపట్టారు. పుంగనూరు డివిజన్ కార్యాలయంలో జేఈగా విధులు నిర్వహిస్తున్న ఆయనకు పదోన్నతి లభించింది. మేలుపట్లలోని విద్యుత్ శాఖ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. విద్యుత్ సిబ్బంది స్వాగతం పలికారు. ఆయన మాట్లాడుతూ పుంగనూరు పట్టణ ప్రాంతాలలో విద్యుత్ సమస్యలను అధిగమించేందుకు కృషి చేస్తానని తెలిపారు.
నా పేరు ఉమామహేశ్వరరావు. కొత్తగా పుంగనూరు టౌన్కి ఏఈగా జాయిన్ అయినాను. ముందు వచ్చేసేసి డివిజన్ ఆఫీస్లో జేఈగా కమర్షియల్ సెక్షన్లో జాబ్ చేస్తాను. రీసెంట్గా నిన్న ప్రమోషన్ వచ్చిన దానివల్ల ఇక్కడ టౌన్ జాయిన్ అయినాను. ఇంకా మా స్టాఫ్ను, లైన్స్ అన్నీ కరెక్ట్గా చూసుకుంటూ ప్రజలు వచ్చిన వాళ్ళకందరికీ సక్రమ న్యాయం చేస్తానని మనసావాచ చేస్తాను, ప్రమాణం చేస్తాను.
పుంగనూరులో ఘనంగా నందమూరి బాలయ్య ఫ్యాన్స్ సంబరాలు. సినీ హీరో హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడంతో పుంగనూరులో ఆయన అభిమానులు సోమవారం సంబరాలు చేశారు. పట్టణంలో నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి, అప్పిరెడ్డి యాదవ్ ఆధ్వర్యంలో వేడుకలు జరిగాయి. ఎన్టీఆర్ కూడలిలో పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి కేక్ కట్ చేసి తమ అభిమాన నటుడికి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారం ఇవ్వడం సంతోషంగా ఉందని సంతోషాన్ని వ్యక్తం చేశారు.
కేక్ తెప్పించి బాగా తీయకుండా.
గట్టిగా మాట్లాడు.
నందమూరి నటసింహం బాలకృష్ణ గారికి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించడం వల్ల కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మన నందమూరి బాలయ్య బాబు గారు రాజకీయాల్లో కానీ, ప్రజాసేవలో కానీ, క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా కానీ ఎన్నో సేవలు అందిస్తున్నాడు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం దాన్ని గుర్తించి ఈ అవార్డు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. అలాగే బాలయ్య బాబు గారికి మన పుంగనూరు బాలయ్య అంబిక ఫైనాన్స్ అసోసియేషన్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము.
జై బాలయ్య, జై జై బాలయ్య. దైవం నందమూరి తారక రామారావు గారి ముద్దు బిడ్డ, మన నందమూరి బాలయ్య బాబు గారు సినీ ప్రపంచానికి, ఈ సమాజానికి చేసిన సేవలు అద్భుతం, చాలా అద్భుతం. ఆయన చేసిన సేవలను కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఈరోజు మా నందమూరి బాలయ్య గారికి పద్మభూషణ్ అవార్డు ఇవ్వడం యావత్ నందమూరి బాలయ్య అభిమానులకు ఈరోజు పండగ దినం, సంబరాలు చేసుకుంటున్నాం, ఎంతో సంతోషిస్తున్నాం. ఈ అవార్డు ప్రదానం చేసినందుకు కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని నరేంద్ర మోదీ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతలు. మా నందమూరి బాలయ్య గారికి అభినందనలు తెలుపుతూ ఈ సంబరాలు జరుపుకుంటున్నాం.